జై శ్రీరామ్. నారదుడు సత్యలోకం వెళ్ళుట. అత్రి, కశ్యప, వశిష్ఠ, విశ్వామిత్రాది బ్రహ్మర్షులు, ప్రజాపతి సహిత దేవతా సంఘాలు పరివేష్టించి ఉండగా చతుర్వేదాలు పలికించే చతురాసనుడు వాణీ సహితుడైన ఇష్టాగోష్ఠి చేయిస్తున్నారు. నారదుడు అక్కడ ప్రవేశించి తండ్రిని బహురీతులా ప్రస్తుతించి ఆనందింపచేయగా, కుమారా, నీవు నీ ఇచ్చటికి వచ్చిన రీతిగా ఎల్లలోకములందు సంచరించగలవు. నీ వాక్కునకు అంతరాయము ఉండబోదు. అయితే నీవు రహస్యభేదిని కూడా కావడం చేత నీ మాటల కలహాన్ని పురికొల్పేటట్లుగా ఉంటాయి. కానీ అంతిమంగా నీ వల్లే జగత్కళ్యాణం సిద్ధిస్తుంది అని వరమిచ్చారు. ఈ ప్రకారం ముల్లోకాధిపతుల చేత లోకహితార్థమే వరాలు పొందిన నారద మహర్షి నారాయణ మంత్రోచ్చారణతో ఎల్లెడలా సంచరిస్తూ అర్హులకు నారాయణ మంత్రోపదేశం చేస్తూ వింతలు, విశేషాలు, వివిధ వృత్తాంతాలు వింటూ, వీక్షిస్తూ, వినిపిస్తూ అందరి వల్ల పూజింపబడుతూ కడుమోదంతో కాలం గడుపుతున్నారు. జై శ్రీరామ్.